హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వారాహి అమ్మవారి చివరి రోజు. ఇది వారాహి అమ్మవారి గుడి అయితే ప్రొద్దుటూరులోనే ఇప్పుడు ప్రతిష్ఠించారండి. అయ్యప్ప స్వామి గుడి పక్కనే ఈ వారాహి అమ్మవారు ఉంటుంది. పాలకేంద్రం దాటుతానే ఈ వారాహి దేవత అమ్మవారి అయితే కనిపిస్తుంది. ఇక్కడ ధ్వజస్తంభము పైన అయితే గన ఇక్కడ నిలబెట్టారు. ఆ తర్వాత నవగ్రహాలు అన్నీ ఉన్నాయండి. ఇక్కడ సకల దేవతలు ఇక్కడే ఉన్నట్లు అనిపిస్తుంది. ఈ నవగ్రహాలు తర్వాత ఇంకా ఇటు సైడ్ అయితే గన ఇద్దరు అమ్మవార్లు ఉన్నారు. వాళ్ళైతే కాలభైరవుడు అని అనుకుంటున్నాను. తర్వాత ఎంట్రీలోనే గుడికి కుడి పక్కన ఎడమ పక్కన ఒక కుడి పక్కన అయితే గన గణపతి సుబ్రహ్మణ్య స్వామి దర్శనమిస్తారు. బ్రహ్మ విఘ్న విఘ్నేశ్వరుడు దర్శనమిస్తారు. తర్వాత ఇక్కడ ఆంజనేయ స్వామి ప్రతిష్ఠించారు. అలాగనే మనము లోపలికి వెళ్తే నరసింహస్వామి పక్కన వరాహ అమ్మవారు ఉంటుంది. ఇక్కడైతే నవరాత్రులలోకి డెకరేషన్ చేశారు. అది అయితే గన సిక్స్ వరకు ఓపెన్ చెయ్యరు. మేమైతే ఫైవ్కు వెళ్ళాం కాబట్టి ఎవరు లేరు. ఈ విధంగా ప్రశాంతంగా గుడిలో కూర్చొని కొద్దిసేపు ఉన్న తర్వాత అన్నీ స్టార్ట్ చేశారండి. ఇక్కడ త్రిమూర్తులు ఉన్నారండి. అంటే త్రిమూ అమ్మవార్లు ఉన్నారండి. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అయితే ఇక్కడ ముగ్గురు ఉన్నారు. ఇక్కడైతే మహాలక్ష్మీదేవి, తర్వాత ఫస్ట్ చూసినదైతే మహాకాళి, తర్వాత మహాసరస్వతి ఉంటుంది. ఇక్కడ లక్ష్మీదేవి తర్వాత సరస్వతి అమ్మవారు అయితే ఉన్నారు. దీని పక్కన వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు కూడా ఇక్కడ ఉన్నాయండి. అంతేకాదండి, ఇక్కడ శివుడికి అయితే స్పష్టంగా కళ్ళల్లో చూసి కళ్ళు కన్ ఉన్నట్లు అనిపిస్తుంది. ఇక్కడ విశేషం ఏమిటంటే శివుడి తలపైన శ్రీచక్రం ఉంటుందండి. నేనైతే ఎప్పుడూ ఇట్లా చూడలేదు. మీకేమైనా శ్రీచక్రం తలపైన ఉండే శివలింగాన్ని మీరు ఎక్కడైనా చూసి ఉంటే నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. నేనైతే ఈ శ్రీచక్రం శివుడి తలపైన నేను ఏ గుడిలో ఉందో కూడా నాకైతే తెలియదు. ఇలా చూస్తూ ఉంటే కళ్ళు అసలు స్వామికి కళ్ళు అలా కనిపి చూస్తూ ఉన్నట్లు అనిపించింది. ఈ విధంగా అక్కడైతే గన శివుడిని కూడా ప్రతిష్ఠించారు. నరసింహస్వామి పక్కన ఈ శివుని ప్రతిష్ఠించారండి. ఇది చూసారు కదా ఎంత బాగున్నారో. మీరు కూడా దర్శనం చేసుకోండి శ్రీచక్రాన్ని. ఈరోజు శుక్రవారం కాబట్టి ఈ శ్రీచక్రం ఎంత ముఖ్యమైనదో మనందరికీ తెలుసు. దేవి నవరాత్రులు, వారాహి నవరాత్రులు అంటారు కదా, ఇక్కడైతే వారాహి నవరాత్రులు చేశారు కాబట్టి ఇక్కడ నవగ్రహ కలశాలు మొత్తం అమ్మవారిని పెట్టారు. ఈ విధంగా కలశాలను అయితే స్థాపించారండి. ఇక్కడ పూజలు అయితే కన్నా సాయంకాలం పూట జరుగుతూ ఉండేవి. తర్వాత పక్కన హోమం కూడా చేసేవారు. ఈ విధంగా దేవీ నవరాత్రులలో అన్ని రోజులు కూడా ఇక్కడ చేశారు. చివరి రోజు అయితే ఒట్టి మిరపకాయలు, మిరియాలు, పచ్చిమిరపకాయలు, ఉప్పుతో హోమం అంట. అది ఎప్పుడు నేను వినలేదు. ఈ వారాహి అమ్మవారికి అలానే చేస్తారంట. కొంచెం మామూలుగా ఘాటు ఎక్కువ, మిరపకాయలు అంటే చాలా ఘాటు అనిపిస్తుంది కదా, కానీ దాంతోనే చేస్తారు. గాజుల అలంకరణ అనేసి వాళ్ళు పాంప్లెట్లు పెట్టారండి. లక్ష్మీ నరసింహస్వామి అయితే గన ఈ విధంగా ఉన్నారు. లక్ష్మీ నరసింహస్వామి పక్కన వారాహి అమ్మవారిని ప్రతిష్ఠించారండి. మేమైతే వారాహి అమ్మవారిని పోయేసరికి ఉదయం డెకరేషన్ మాత్రమే ఉండింది. తర్వాత నేను డెకరేషన్లో సాయంకాల డెకరేషన్ చూపిస్తాను. మేము ఇక్కడికి అమ్మవారికి ఒడిబియ్యం తీసుకొని వెళ్ళామండి. అమ్మవారికి చీర ఒడిబియ్యం కూడా సాయంకాలమే కట్టించారు. అందరం ఇలా ఒడిబియ్యం పోసాము. మీ అందరికీ తెలిసే ఉంటుంది అమ్మవార్లకి ఒడిబియ్యం ఎలా పోస్తారో, చాలామందికి అయితే తెలిసే ఉంటుంది. తెలియకుంటే ఒకసారి ఈ వీడియోలో కూడా మీరు గమనించండి. ఈ విధంగా ఎంతమంది అయినా పోయొచ్చండి. అమ్మవారికి ఆచమన లేదు. మనం ఎంతమంది ముత్తైదువులు ఉన్నా కూడా మనం అయితే కన్నా అమ్మవారికి ఒడిబియ్యం పోస్తారు. కొంతమంది ఐదు మంది, తొమ్మిది మంది అంటారు. కానీ అందరినీ వద్దనలేం కదా, ఎంతమంది ఉన్నా కూడా అందరితో పోపిచ్చేసేయండి. ఈ విధంగా ముత్తైదువులు ఉన్న వాళ్ళందరూ మేము పోస్తామనేసి బాగా వస్తారు కూడా చాలామంది ఉంటే. మేము ఉండే సమయానికైతే ఎవరు లేరు, మేము మాత్రమే పోసేసి అక్కడ అమ్మవారికి ఫస్ట్ వెళ్ళాం కాబట్టి అమ్మవారికి ఒడిబియ్యాన్ని సమర్పించి మేము తీసుకువెళ్ళిన చీర కూడా స్వామివారు అప్పుడే కట్టించేశారు, ఫస్టే వెళ్ళాం కాబట్టి. ఈ విధంగా ఒడిబియ్యం అన్నీ వేసామండి. అంటే వారాహి నవరాత్రులలో మేము వెళ్ళింది రెండో రోజు అనుకుంటా. రెండో రోజు పోయేసి ఒడిబియ్యం పెట్టాము. ఈ విధంగా మేము నలుగురం పెద్దోళ్ళం వెళ్ళామండి. ఈ విధంగా మేము ఒడిబియ్యం అన్నీ పోసాము. ఇంకా ఇక్కడ చిన్న పాప ఉండింది. పాప ఐదు మంది అవుతారు కదా అనేసి ఈ చిన్న పాప కూడా పోపిచ్చాము. ఈ విధంగా అమ్మవారికి అయితే మేము ఒడిబియ్యాన్ని అయితే పోపిచ్చామండి. ఈ విధంగా మనం అందరం అమ్మవారికి ఇష్టమైన నిమ్మకాయలను అన్ని ఒడిబియ్యం సామాన్లు ప్రతి ఒక్కటి అమ్మవారికి సమర్పించిన తర్వాత అమ్మవారికి అలంకరణ చేశారు. ఒడిబియ్యము, హారతి, తర్వాత అమ్మవారి డెకరేషన్ కూడా తీస్తారండి. ఆ అమ్మవారు కూడా నేను ఎలా ఉందో చూపిస్తాను. లాస్ట్ రోజు గాజుల అలంకరణ అంట. ఆ రోజు కూడా నేను ఒకసారి వీడియో తీసి చూపిస్తానండి. చా అయితే డెకరేషన్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు వారాహి నవరాత్రులు అనేది ఈ మధ్య కాలంలో చాలామందికి తెలుస్తూ ఉంది. ఈ ముందైతే ఈ అమ్మవారి గురించి తెలియదు కాదు.
ఈ అమ్మవారికి అయితే చాలామంది ఒడిబియ్యం తీసుకొని వచ్చారండి. తర్వాత మేము వెళ్ళినప్పుడైతే ఎవరు రాలేదు, ఫస్ట్ మావే. ఈ విధంగా అమ్మవారు నవరాత్రులలో డెకరేషన్ చేస్తారు కదా, అలానే డెకరేషన్ చేశారు ఈ అమ్మవారిని కూడా. పక్కన ఈ విధంగా అమ్మవారు అయితే గన పక్కన దర్శనమిస్తుంది. ఇక్కడ డెకరేషన్ చేసిన వారాహి అమ్మవారు నిమ్మకాయలు చాలా అమ్మవారు అద్భుతంగా డెకరేషన్ చేశారండి వారాహి అమ్మవారిని. ఇక్కడ చూశారు కదా, మేము తీసుకువెళ్ళిన చీర కట్టేసి ఒడిబియ్యం కూడా అమ్మవారికి కడుతూ ఉన్నారు పూజారి వాళ్ళు. వాళ్ళైతే అక్కడే ఉన్నారండి. మీరు ఇప్పుడే కట్టేస్తాంలే అనేసి మేము ఉండంగానే అన్నీ కట్టేసి పూజ అంతా అర్చన అది కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత మాకు మహామంగళహారతి నైవేద్యము అన్నీ ఇచ్చారండి. అప్పటికల్లా చాలామందే వచ్చారు. హారతి హారతి ఇచ్చే సమయానికి చూస్తున్నారు కదా, అందరూ చాలామంది వచ్చారండి. ఈ పూజా కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత రాత్రి ఏడు ఏడున్నర సమయానికైతే కుంకుమార్చన కూడా జరుగుతుందంట. ఇదండి వీడియో, మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను.